అక్టోబర్లో రిలీజ్ కానున్న గేమ్ చేంజర్. రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న కొత్త సినిమా గేమ్ చేంజర్. తమిళ అగ్ర దర్శకుడు శంకర్ దర్శకత్వంలో నటిస్తున్న ఈ సినిమా రిలీజ్కు ముస్తాబవుతుంది. నూట డెబ్బై కోట్లతో భారీగా రూపుదిద్దుకుంటున్న ఈ సినిమా షూటింగ్ తుది దశకు చేరుకుంది. కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రంలో ఇప్పటికే విడుదలైన టీజర్ మరియు ఓ పాట ప్రేక్షకులను అలరిస్తుంది. తెలుగు, తమిళ భాషలలో ఏకకాలంలో రూపుదిద్దుకుంటున్న గేమ్ చేంజర్ అక్టోబర్లో విడుదల కానుంది. దిల్ రాజు నిర్మాణ సారథ్యంలో శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై ఈ సినిమా నిర్మాణం పూర్తి చేసుకుంటుంది. సంగీత దర్శకుడిగా తమ తమన్ కెరియర్లో ఈ సినిమా హైలైట్గా నిలవనుంది. త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత రామ్ చరణ్ నటిస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఐదు వందల కోట్ల క్లబ్లో త్రిబుల్ ఆర్ ప్రపంచవ్యాప్తంగా చేరడంతో ఈ సినిమా వెయ్యి కోట్లకు చేరాలని అభిమానులు ఆశపడుతున్నారు. అయితే దర్శకుడు శంకర్ సామాజిక స్పృహతో తీసే సినిమాల విషయంలో ప్రేక్షకుల ఆదరణ ఎప్పుడు గొప్పగానే ఉంది కాబట్టి రామ్ చరణ్, చిరు అభిమానులు ఈ సినిమాపై భారీ ఆశలే పెట్టుకున్నారు. అక్టోబర్లో ప్రేక్షకుల ముందుకు వస్తున్న గేమ్ చేంజర్ సినిమా ఎన్ని అవార్డులను, ఎన్ని రివార్డులను, ఎన్ని రికార్డులను కొల్లగొడుతుందో వేచి చూడాల్సిందే.